నమస్కారం, SRK news కి స్వాగతం. భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. Ycp నాయకులు దళిత సంఘాలతో కలిసి మార్కెట్ సెంటర్లోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి Ycp జిల్లా అధ్యక్షులు డొక్క మాణిక్యవరప్రసాద్, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం నివాళులర్పించి మాట్లాడారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆయన హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నాం. రాజ్యాంగం అమలులోకి వచ్చాక.
బాబు జగ్జీవనరావు గారి జయంతి సందర్భంగా జిల్లా ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాబు జగ్జీవనరావు గారు ఈ దేశానికి చేసిన సేవకి, ఈ దేశానికి చేసినటువంటి అనేక అనూపమైన సేవలను గుర్తు చేసుకుంటూ, ఆయన గొప్పతనాన్ని, ఆయన కంట్రిబ్యూషన్ గుర్తు చేసుకుంటూ ఈరోజు దేశం అంతా కూడా ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నారు. వాడ వాడలా జరుపుకుంటా ఉన్నారు. దళిత వర్గాలకి రెండు కళ్ళైనటువంటి మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవనరావు గారు ఇద్దరు కూడా అన్నదమ్ములు లాంటి వాళ్ళు. అన్న అంబేద్కర్ అయితే తమ్ముడు జగ్జీవనరావు గారు. అలాగా వాళ్ళిద్దరు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశాన్ని ప్రజాస్వామ్యతంగా నడిపించిన వ్యక్తులు బాబు జగ్జీవనరావు గారు, అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ పేద వర్గాలకి, దళిత వర్గాలకి సామాజిక న్యాయం చేస్తూ ఆ వర్గాలకి యొక్క అభ్యున్నతి కృషి చేసిన వ్యక్తి బాబు జగ్జీవనరావు గారు. అందువల్ల మేము భావిస్తూ ఉంటాము, దళిత వర్గాలు అంబేద్కర్ గారు అన్న అయితే జగ్జీవనరావు గారు తమ్ముడుగా భావిస్తూ అందరం కలిసిమెలిసి ఉండాలి, ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో సామాజిక న్యాయం కోసం మేము పనిచేస్తూ ఉంటాం.
సామాజిక భారతదేశంలో సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున మరి భారతదేశం అంతా వాడవాడలా వీధి వీధిలో కూడా మరి జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఎంతో మంది చెప్పినట్టుగా మరి స్వాతంత్ర సమరంలో మరి ప్రథమ పాత్ర పోషించేసేసి భారతదేశంలో మరి పరిపాలనలో ఎన్నో గొప్ప గొప్ప పదవులు మరి చేసి ఏ పదవి చేసినా కానీ ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా భారతదేశంలో ఉన్న మరి అన్ని ఇంచుమించుగా రక్షణ శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, రైల్వే శాఖ కానీ, ఏ శాఖలో చేసినా కానీ దానికి ఒక గుర్తింపు ఉండేటట్టుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి ఉండి ఈ రోజున మనందరికీ ఒక మన అవగాహన కల్పించేసి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వారి ఇంట్లో పండగలా చేసుకుంటున్న సందర్భంలో ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Guntur నగరానికి చెందిన ప్రముఖ వైసీపీ నాయకులు తాడిశెట్టి మురళి పార్టీకి రాజీనామా చేసిన సుదీర్ఘ కాలం తర్వాత Tdp తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శుక్రవారం తాడిశెట్టి మురళితో పాటు అతని అనుచరులకి Tdp కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Guntur ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థులు మొహమ్మద్ నసీర్, గళ్ల మాధవి, బూర్ల రామాంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోదరులందరూ ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలకి నిజమైన రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి రాజకీయంగా ఆర్థికంగా మన పైకి తీసుకొస్తాం జరిగింది. పటేల్ పట్వారి వ్యవస్థ కానివ్వండి, ఇంకో వ్యవస్థని తొలగించి రాజ్య అధికారాలు బీసీ సోదరులకు ఇస్తాం జరిగింది. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. ఉప కులాల వారిగా కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. మెరుగైన పనిముట్లు అందిస్తాం కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. బీసీ సోదరులందరూ ఆలోచించాలా, ఆనాడు ఆదరణ పథకం ద్వారా మెరుగైన పనిముట్లు అందజేశారు. ఏకంగా మనలో ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా ద్వారా 5 లక్షల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అందజేసేది. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్ ద్వారా భోజనం కూడా పెట్టింది తెలుగుదేశం పార్టీ. కానీ ఏం జరిగింది? 2014 ఒక్క అవకాశం మాయ మాటిని మనందరం మోసపోయాం. వాస్తవంగా తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన నటుడు. ఆయన సినిమాల్లోకి వస్తే బాలయ్యబాబు గారికి పవనాలకి అద్భుతంగా పోటీ పడతాడు. ఏమన్నాడు? 2014లో తండ్రి శవం వాడుకున్నాడు, 2019లో బాబాయ్ శవాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు 2024లో ఏకంగా పెన్షనర్స్ శవాలు వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
Guntur జిల్లా న్యాయస్థానంలో శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హైకోర్టు న్యాయమూర్తి మన్మథరావు అతిథిగా హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. జిల్లా జడ్జి పార్థసారథి, బార్ కౌన్సిల్ సభ్యులు బ్రహ్మారెడ్డి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకట్రెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మాతరం సుజలా శుభ్రజ్యోత్స్నా.
అలాగే నెక్స్ట్ అనురాధ గారు.
వేదిక మీద ఉన్నటువంటి వాసు వెంకటరెడ్డి గారు, అలాగే బ్రహ్మారెడ్డి గారు, బార్ కౌన్సిల్ మెంబర్, మరియు ఇక్కడ జిల్లా న్యాయమూర్తి పార్థసారథి గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి తదితర న్యాయాధికారులకు, అలాగే న్యాయవాద మిత్రులకు, గతంలో నేను జడ్జి అయి ఇది నా మూడో సంవత్సరం. మూడో సంవత్సరంలో మీ బార్ అసోసియేషన్కు ప్రత్యేకంగా 3 పర్యాయాలు మాత్రం వచ్చాను. ఓ ప్రత్యేక కార్యక్రమాల గురించి, అది మొట్టమొదటిసారిగా అంబేద్కర్ జయంతి ఉత్సవాల జయంతి సందర్భంగా మొట్టమొదటిసారి నన్ను మీ బార్కు పిలిచారు. తర్వాత వివేకానందుడి జయంతి గురించి ఆ రోజు జరిగినటువంటి సభకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. మళ్ళీ ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి గురించి ఇలా ఒక ప్రత్యేకమైనటువంటి, ఎవరంటే పార్థసారథి గారు, జిల్లా జడ్జి గారు చెప్పారు, ఎవరు ఎంతవరకు ఎవరి పాత్ర ఏంటి, మరి అందరూ మాట్లాడారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉన్నవాడిని. అయితే ఆ రోజు ఈరోజు న్యాయమూర్తి స్థానంలో మీ అందరి ముందు నిలబడి ఉన్న వక్తలు మాట్లాడగలిగింది, మాట్లాడుతున్నది, మాట్లాడేది అంతా ఆ రోజు ఈరోజు పెద్దగా మార్పు లేనటువంటి విషయాలే.
హర్యానా రాష్ట్రానికి చెందిన మద్యాన్ని Guntur పోలీసులు సీజ్ చేశారు. 2 లక్షల రూపాయలు విలువ చేసే 2000 మద్యం బాటిళ్లని వరగాని గ్రామంలో పట్టుకున్నారు. ఈ మేరకు Guntur ఎస్పీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకి సంబంధించిన వివరాలను సెబ్ అధికారులు వెల్లడించారు.
మన జిల్లా సూపరింటెండెంట్ గారు అయినటువంటి శ్రీ మన తుషార్ దూడే గారు ఐపీఎస్ గారు, అలాగే మా సెబ్ కమిషనర్ గారు రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే మన అడిషనల్ ఎస్పీ గారు బ్రదర్ మూర్తి గారు, అలాగే మా యొక్క ఎస్ఈబిలో ఉన్నటువంటి ఈఎస్ గారు, ఏఈఎస్ గారు, అందరం కూడాను సిబ్బంది అందరికి కూడాను చాలా కఠినంగానే మనం రైడ్స్ చేయమని చెప్పి, ఇంటెన్సిఫై రైడ్స్ చేయమని, అలాగే ఎక్కడ కూడాను ఈ ఎన్నికల దృష్ట్యా మద్యం యొక్క ప్రభావం ఏమాత్రం ఓటర్ మీద పడకుండా ఉండేలాగా అనేక చర్యలు తీసుకోమని చెప్పేసి అందరికీ అప్పటికప్పుడు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మన పొన్నూరు ఎస్ఈబిసిఐ సుకన్య గారు వారి సిబ్బంది అంతా కలిసి రైడ్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తం 269 బాటిల్స్ వరగాని గ్రామంలో దొరికినాయి. వాటిని పరిశీలించి చూస్తే హర్యానా రాష్ట్రానికి చెందినటువంటి బాటిల్స్ అవి. అందులో ఒక 14 బాటిల్స్ డిఫెన్స్ లిక్కర్ కూడా ఉన్నాయి. మొత్తం 7 బ్రాండ్కి సంబంధించినటువంటి లిక్కర్ని సీజ్ చేయడం జరిగింది. వీటిని హర్యానాలో ఉన్నటువంటి కాస్ట్ మనం వెరిఫై చేస్తే 2,02,000 రూపాయలుగా మనకు తెలిసింది. అయితే వీటన్నిటిని కూడాను దీంట్లో వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది మనకు పట్టుకున్నప్పుడు మాత్రం ఇద్దరే దొరికారు. సురేష్ అండ్ ఏడుకొండలు ఇద్దరు దొరకడం జరిగింది. కానీ దీని యొక్క పూర్వపరాలన్నీ కూడాను పరిశీలించి దీనికి మెయిన్ పర్సన్స్ ఎవరు అనేది కూడాను మా ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం తొందరలోనే పట్టుకుంటాం. అయితే వీళ్ళంతా కూడాను ఇందులో ఒక పర్సన్ లారీ డ్రైవర్ అవటం మూలంగా ఫ్రీక్వెంట్గా ఢిల్లీకి, హర్యానాకి వెళ్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఈ లిక్కర్ని కొని తక్కువ రేటుకి తీసుకొని ఒక ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ ద్వారా విజయవాడ రప్పించి, విజయవాడ నుంచి ఇతనికి అనుకూలంగా ఉన్న కన్వీనియన్స్ ద్వారా ఈ యొక్క వరగాని విలేజ్ తీసుకొచ్చి అక్కడి నుంచి ఎక్కడ ఎవరికి అనుమానం లేకుండా ఉండే విధంగా సేల్స్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే ఎవరు అడిగితే వాళ్ళకి డిమాండ్ ఉన్న చోట వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనిలో ఇంకా పూర్తిగా దర్యాప్తు జరుగుతూ ఉంది. పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద కూడాను కఠినమైన చర్యలు తీసుకోవటం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాల సాధన కోసం సీఎం జగన్ అహర్నిశలు కృషి చేస్తున్నారని Guntur వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని అన్నారు. Guntur బ్రాడిపేటలోని జ్వాలా నరసింహారావు నివాసంలో శనివారం జరిగిన ఆత్మీయ సమావేశంలో రోసయ్యతో పాటు రజని పాల్గొని మాట్లాడారు. MLC Leela Appireddy, MLA Maddali Giri, party నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
డాక్టర్ జగజీవన్ రామ్ గారి 116వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈ దేశంలోనే రిజర్వేషన్ వ్యవస్థని మరి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అలాగే జ్యోతిరావు ఫూలే గారు కానీ, లేకపోతే ఏదైతే డాక్టర్ జగజీవన్ రామ్ గారు కానీ, వీళ్ళు ముగ్గురు ఆశయాలు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తూ ఉన్నారనేది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు వర్గ ప్రజలందరినీ కూడా పేదరిక నిర్మూలన చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన గతం కన్నా మెరుగ్గా గతంలో 11% నుంచి ఈరోజు 6% పేదరిక నిర్మూలన ఏ విధంగా జరుగుతుందో ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు జరగబోయే ఎలక్షన్స్లో 175 అసెంబ్లీ సీట్లు, 25 పార్లమెంట్ సీట్లు, మొత్తం 200 సీట్లకు గాను 100 సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకే 100 సీట్లు కేటాయించారంటే సామాజిక న్యాయం ఏ విధంగా పాటిస్తూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకనే రాబోయే ఎలక్షన్స్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 చెప్తా ఉన్నారో, అలాగే పార్లమెంట్ కూడా 25 స్థానాలు కూడా పూర్తిగా గెలవబోతా ఉన్నాం. ఇవాళ మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ఇవాళ ప్రజలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకనే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం.
సామాజిక న్యాయం, అభివృద్ధి, సంక్షేమం, ప్రజల ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు అనేటువంటి కొన్ని అంశాలని ఎంచుకొని వాటిని క్షేత్రస్థాయిలో కూడా అమలయ్యేలాగా తీసుకున్నటువంటి చర్యలు, అలాగే జరిపినటువంటి అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగనన్న ప్రభుత్వం చేసినటువంటి మేలు అనేది రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గర్వించదగినటువంటి విషయం. అలాగే ఇలాంటి గొప్ప పరిపాలన ముందు ముందు కూడా కొనసాగాలని ప్రతి గుండె ఆశిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఎందుకంటే మనం చూసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అలాగే ఓసీ వర్గాలకు చెందినటువంటి అనేక మంది కూడా ఈరోజు ఈ యొక్క జగనన్న పాలనని హర్షించి మరి ఈ యొక్క పాలన కొనసాగాలి, ఇలాంటి ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడికి ప్రతి ఒక్కరం కూడా మద్దతుగా ఉండాలని ప్రతి ఒక్కరిలో ఒక మోటివేషన్ వచ్చి, ఒక ఆలోచన వచ్చి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడతారనేటువంటి నమ్మకం ఈరోజు రాష్ట్రంలోని ప్రతి పేదోడికి ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఉందనేటువంటి విషయం స్పష్టం చేస్తూ ఉన్నాను. కాబట్టి ముఖ్యమంత్రి గారి పాలనలో మరి దాదాపు ఈ 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు ఎక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా సంక్షేమాన్ని అందుకొని, అలాగే ఒక చక్కటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేసుకొని ఇంకా ముందు ముందు కూడా వీటిని ఏదైతే ఫౌండేషన్స్ లే చేసామో ఇంకా కొన్ని కూడా ఫ్యూచర్లో కమెంట్స్ అయ్యేటువంటి దిశగా ఒక మంచి అభివృద్ధిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అలాగే ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క సెక్టార్ని, ఎస్పెషల్లీ ఉమెన్ని ఒక ఉమెన్స్ సెంట్రిక్ స్కీమ్స్తో ఈరోజు ఉమెన్ అందరినీ కూడా ఒక బలోపేతం చేస్తూ వాళ్ళకు ఒక భరోసానిచ్చి ఒక అండగా, మహిళలకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంగా ఒక ఎనలేని ముద్రని ప్రతి ఒక్క మహిళలో కూడా వేసుకున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిందే. మరి ఇటువంటి అంశాల మీద ఫోకస్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మన్ననలు పొంది ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఒక అమ్మఒడి పథకంతో చిన్నపిల్లల్లో కూడా ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలోనే ఉన్నాడంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు.
Guntur మార్కెట్ సెంటర్లోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి Tdp ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థులు మొహమ్మద్ నసీర్, గళ్ల మాధవి, రామాంజనేయులతో పాటు ఇతర నాయకులు శనివారం నివాళులర్పించారు.
ఈరోజు బాబు జగ్జీవన్ గారి జయంతి. బాపూజీ, ఆయన అందరూ ముద్దుగా బాపూజీ అని పిలుచుకుంటారు. బాపూజీ గారి జయంతి సందర్భంగా మాట్లాడటం ఒక అదృష్టం. ఎందుకంటే ఆయన కూడా ఒక చిన్న గ్రామం నుంచి ఆ రోజున అప్పుడున్నటువంటి వ్యత్యాసాలు, అసమానతలు, అవహేళనలు వీటన్నిటిని తట్టుకొని ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఆ బాధని ఒక బలంగా పార్లమెంట్లో వినిపించే విధంగా ఒక సుదీర్ఘమైనటువంటి కాలం, 30 సంవత్సరాలు అత్యంత ప్రొలాంగ్డ్ పీరియడ్ క్యాబినెట్ మినిస్టర్గా ఉండి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచే విధంగా చాలా కృషి చేశారు. ఇప్పటికీ కూడా గ్రామాల్లో మరి ఎస్సీ ఎస్టీ సోదరులు వేరే ప్రాంతాల్లో ఉండటం, కలవకుండా ఉండటం, మిగిలిన సమాజంతో ఎన్ని చట్టాలున్నా కూడా ఇంకా అక్కడక్కడ అవమానాలు జరగటం అనేది బాధాకరం. బాపూజీ గారు లాంటి వ్యక్తులని ఆదర్శంగా తీసుకొని యువకులు, కొత్త వాళ్ళు ఇట్లా అరుణ్ కానీ ఇంకొకళ్ళు కానీ అదే విధమైనటువంటి పందాలో మళ్ళీ బాపూజీ గారు, అంబేద్కర్ గారు లాంటి మహానాయకులుగా, ఎందుకంటే మనం ఎక్కడ చూస్తా ఉన్నా ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు తప్పించి ఎక్కువ మంది సమాజంలో నాయకులుగా రావాల్సిన అవసరం ఉంది.
భారతదేశ మహనీయుల్లో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ జ్యోతి గారి జయంతి సందర్భించి ఈరోజు Guntur నగరంలో ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటూ వారి హక్కుల కోసం నిరంతరం పోరాడి స్వాతంత్ర భారతదేశంలో బడుగులకు ఒక ఆశాదీపంగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ఉణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఆయన ఏదైతే కలలు కన్నారో దళితులకు సంబంధించినటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈరోజు అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా అణగదొక్కుతా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
రామ్ గారి జయంతిని జరుపుకుంటున్నాము. ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఎంతో మహానేత, మహానాయకుడు. అణగారిన వర్గాల కోసం ఆయన చేసిన కృషి అనర్వచనీయము. అంటరాని తరాన్ని నిర్మూలించి సమాజానికి సమాన హక్కుల్ని కల్పించాలి, సమాజంలో వాళ్ళకి సమాన హక్కుల్ని కల్పించాల్సింది దిశగా ఆయన పోరాటము, ఆయన విప్లవ నేత. అయితే ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకొని మనము ఇలాంటి నేతల్ని ఎంతగానో గుర్తు చేసుకుంటూ మన భావితరాలకు ఇలాంటి నేతల గురించి చెప్తూ మన నాయకత్వంలో కూడా ఇలాంటి నేతల స్ఫూర్తి తీసుకొని మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఈ రోజు ప్రభుత్వాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కరి దళిత కుటుంబాల్ని, దళిత సోదరుల్ని ఎంత అన్యాయానికి గురి చేస్తుందో మనం చూస్తున్నాము.
పేద బడుగు బలహీన వర్గాల కోసం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన కృషి ఎనలేనిదని ఎమ్మెల్యే మొహమ్మద్ ముస్తఫా గుర్తు చేశారు. జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వన్ టౌన్లోని క్యాంపు కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ముస్తఫా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముస్తఫా మాట్లాడుతూ మహానీయులు జగ్జీవన్ రామ్ ఆశయాల సాధన కోసం ఎల్లప్పుడూ తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు Guntur నగరంలో ఎమ్మెల్యే గారి ఆఫీస్లో బాబు జగ్జీవన్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చేసిన సేవాతత్వం కానీ, పేదవాళ్ళ కోసం, బలహీన వర్గాల కోసం చేసిన కృషి గురించి కానీ మనం ఈరోజు మాట్లాడుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పుట్టిన తర్వాత ఏం చేసామనేది కావాలా, లేకపోతే ఫ్యామిలీకి కానీ, ప్రజలకు కానీ, లేకపోతే భారతదేశానికి కానీ నువ్వు ఏం చేసింది కావాలి. అలాంటిది బాబు జగ్జీవన్ రావు గారిని మనం ఈరోజు రాష్ట్రం మొత్తం కాదు భారతదేశం మొత్తం కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన కృషికి, ఆయన ఆశయాలకి, మరి అదేవిధంగా ఈ భారతదేశం కోసం చేసిన కృషికి ఆయన్ని అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రం కోసం ఆయన చేస్తున్న కృషి, మరి తండ్రి ఆశయాల కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో, ఏ పేదవాళ్ళకి సంబంధించి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలు చూడకుండా అందరినీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలి, రాజకీయ నాయకులు ఉంటే ఈ విధంగా ఉండాలి అనేది ఆయన ప్రతి ఒక్కరికి మా అందరికీ సూచిస్తూ, మరి రాబోయే కాలంలో మన బాబు జగజీవన్ రావు గారి ఆశయాలు ముందు తీసుకెళ్తూ, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను ముందు తీసుకెళ్ళాలని ఆ వృద్ధంగా కృషి చేస్తుంది ఆయన కూడా అభినందన తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా మరి పెద్దవాళ్ళు ఆశించినట్టు మనం కూడా ఈ భారతదేశం కోసం, ఈ రాష్ట్రం కోసం మనం కృషి చేస్తూ మరి ఆ విధంగా వెళ్ళినప్పుడే మన జీవితానికి ఒక వ్యర్థం, ఒక మంచి అది ఉంటుంది అనేది నేను అనుకున్నా. అందుకనే రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళ ఆశయాలు ముందు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దళితులకి న్యాయం చేయడం కోసం అగ్రవర్ణాలతో పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని వైసీపీ యువ నాయకులు ఆలా కిరణ్ అన్నారు. జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా జగ్జీవన్ చిత్రపటానికి కిరణ్ నివాళులర్పించిన సందర్భంగా మాట్లాడారు.
వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం. జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్.
బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ దళిత మేధావి, జోహార్ దళిత మేధావి. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి 116వ జయంతి Guntur తూర్పు నియోజకవర్గం ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. దళిత మేధావి, దేశంలోనే గర్వించదగ్గ వ్యక్తి. దళితుల్లో ఆ రోజుల్లోనే అగ్రవర్ణ ప్రజలకు ధీటుగా ఎదురు పోరాడి దళితులకు న్యాయం చేయాలి, దళితులు ఎప్పుడైతే సమాజంలో అభివృద్ధి చెందుతారో ఆ రోజే సమాజంలో అందరూ అభివృద్ధి చెందుతారనే ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ఉప ప్రధాని దాకా వెళ్ళిన ఆనవాళ్ళు అందరం గుర్తు చేసుకోవాలి. ఎవరు సమాజంలో ఎక్కువ తక్కువలు కాకుండా అగ్రవర్ణాలు, దళితులు, అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేసి ఏదో ఆయన చిన్నపాటి పల్లెటూరు గ్రామంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున దేశం మొత్తం ఆయన యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకుంటున్నారంటే ఆయన చేసింది ఆ దళితులకి అంతా ఇంత కాదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.